ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమకటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్నకోశం అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని శ్రీపరాశర భట్టర్ వారి అనుగ్రహం వల్ల పొందిన మనం యథాశక్తి రోజు ఒక్కొక్క శ్లోకాన్ని వ్యాఖ్యానం చేసుకుంటూ వెళుతున్నాం కదా. ఇవాళ మనం 21వ శ్లోకంలో ప్రవేశించాం. ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. యద్దూరే మనసో యదేవ తమసః పారే యదత్యద్భుతం యత్కాలాదపచేళిమం సురపురీ యద్గచ్చతో దుర్గతిః సాయుజ్యస్య యదేవ సూతిః అథవా యద్దుర్గ్రహం మద్గిరాం తద్విష్ణోః పరమం పదం తవ కృతే మాతః సమామ్నా శిశుః. యద్దూరే మనసః. ఈనాటి శ్లోకం చాలా వైభవోపేతమైనటువంటి శ్లోకంగా చెప్తారు వ్యాఖ్యాతలు. ఎందువల్ల అంటే పూర్తిగా పరమపదము అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని, దాని వైలక్షణ్యాన్ని ఒక 7 విశేషణాలతోటి ఇవాళ భట్టర్ వారు మనకి అందించారు. నిన్నటిదాకా మనం లీలా విభూతి అమ్మ క్రీడ కోసం ఆయన సృష్టించాడు అని చెప్పుకున్నాం. నిత్య విభూతి కూడా అమ్మ కోసమే ఆయన క్రీడార్థమే సృష్టించినటువంటిది అనేటువంటి మాటని ఈనాటి శ్లోకంలో చెప్తూ, గ్రంథం అంతా కూడా లీలా విభూతి, నిత్య విభూతి అంటే ఈ సృష్టి గాని ఆ పరమపదం గాని అన్నీ కూడా అమ్మ కటాక్షం వల్లనే నడుస్తున్నాయి అనేటువంటి భావాన్ని శ్లోకంలో పరాశర భట్టర్ వారు చెప్పారు. విశేషం ఏమిటంటే వాళ్ళ నాన్నగారు రచించినటువంటి శ్రీ వైకుంఠ స్తవము అనేటువంటి దాంట్లో 5-6 శ్లోకాల్లో చెప్పినటువంటి వర్ణనాత్మకమైన విషయాన్ని ఈయన ఒక్క శ్లోకంలోకి తీసుకుని వచ్చి నిజంగా పిండీకృతార్థము అంటాం, అంటే సారభూతమైనటువంటి అర్థాన్ని మనకి ఇందులో అందించారు. అది ఎలాగో ఒక్కొక్క విషయం చూద్దాం.
యద్దూరే మనసః, మనస్సుకి చాలా దూరమైనటువంటిది అని అంటారు. మనస్సుకు దూరంగా ఉండడం అంటే మనకి అవాంగ్మానస గోచరము అని అంటాం అన్నమాట. శ్రీమద్వ్యోమనసీమ వాంగ్మనసయోహో, ఈయన ఇంకొక చోట అన్నటువంటి మాట అది. వాక్కుకి మనస్సుకి కూడా, ఇక్కడ మనస్సుకే కదండి అందదన్నారు అని చెప్తే మనస్సుకే అందినది ఆ మనస్సులోంచి బయలుదేరి సంకల్పంగా మారి వాగ్రూపంగా మారడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది అంటే వాక్కుకి 4 రూపాలు ఉంటాయని మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. అలాంటిది మనస్సులోనే లేకపోతే, మూలంలోనే లేకపోతే అది వాక్కుకి అసలే అందదు. కాబట్టి శ్రీమద్వ్యోమ నసీమ వాంగ్మనసయోహో, ఆ వాక్ మానస గోచరం అంటాను దీన్ని. వాక్కుకి అందదు, మనస్సుకు అందదు అని. ఇదే మనకి బ్రహ్మాదీనాం వాంగ్మనస అగోచరే శ్రీమతి వైకుంఠే అని మనకి భగవద్ రామానుజుల వారు వైకుంఠ గద్యలో అనుగ్రహిస్తారు. అంటే ఇది బ్రహ్మ రుద్రాదులకి కూడా మానసిక భావనకు కూడా అందనంత ఎత్తులో ఉన్నటువంటి ఒక అద్భుత సీమ పరమపదము. రెండవది యదేవ తమసః పారే, తమస్సుకి చాలా దూరంగా ఉంది అంటారు. తమస్సుకి దూరంగా ఉండడం అంటే ఈ సృష్టి అంతా రజస్సు, తమస్సు, సత్వగుణము, సత్వరజస్తమో గుణాలతో మూడిటితోటి కూడా నడుస్తూ ఉన్నటువంటిది. అందులో రజోగుణం కానీ తమోగుణం కానీ ఏమాత్రము తగలనటువంటి శుద్ధ సాత్విక స్వరూపమైనటువంటి ప్రదేశము. ఎన్నో గుణాలతో ఉండేటువంటి సృష్టిని మనం చూస్తున్నాం. ఏకైక సాత్విక గుణంతో విరాజమానమయ్యేటువంటి సృష్టి ఎంత బాగుంటుందండి అది. దాన్నే ఇక్కడ యదేవ తమసః ఏవ అంటారు. ఆ అక్షరాలకు కూడా ఎంత అర్థమో చూడండి. అక్కడ అది అవధారణార్థం అంటారు. అంటే మిగిలినవన్నీ ప్రకృతి మండలంలోవే, కానీ ఇది మాత్రం, ఈ పరమపదం మాత్రం వీటన్నిటికీ అతీతమైనటువంటి అద్భుత స్థానంలో ఉంది అని చెప్పడమే యదేవ. ఇంకా తమసః పారే, తమసః పారే అంటారు, చీకటికి అవతల. ఇదే మనకి గజేంద్ర మోక్షంలో వస్తుంది. గజేంద్రుడు స్వామి ఎక్కడున్నావు ఏమిటి అని పిలుస్తూ ఎక్కడో ఉన్న ఈ తమలోకాలకి దాటి ఉన్నటువంటి నువ్వు అన్నదాన్ని పోతనామాత్యుల వారు పెంజీకటి కవ్వల ఎవ్వడుండు, ఈ పెను చీకటికి అవతల ఎవరైతే ఉన్నారో వాడు అని అంటారు. అంటే తమశబ్దం ఈ ప్రకృతికే. యదేవ పరమం తమసః పరస్తాత్, ఈ చీకటినంతా దాటుకుని పైన వెలిగేటువంటి కోటి సూర్యాగ్ని సంకాసమైనటువంటి స్థానాన్ని పరమపదము అంటారు. ఇంకా ఏదాతి అతి అద్భుతం, అతి సుందరము, అద్భుతంగా కూడా ఉంటుంది అని. ఇది వీళ్ళ నాన్నగారు చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా వాడినటువంటి పదంగా ఉంటుంది. యత్కాలాదపచేళిమం అంటే కాలాన్ని బట్టి పరిణామం అనేటువంటిది రానిది. పచేళిమ అంటే మార్పు చెందేది, అపచేళిమ అంటే మార్పు చెందనిది. అక్కడ కాలం లేదండి. కాలమే లేనప్పుడు దాన్ని కాల అతిగా అంటారు. నా కాలస్తత్ర వై ప్రభుహు, అక్కడ కాలం అనేటువంటిది ఏది ఉండదు. కాబట్టి యత్కాలాదపచేళిమం, ఇవన్నీ ఒక ఎత్తండి. సురపురీ యద్గచ్చతో దుర్గతి, మనం అచిరాది మార్గం గుండా వెళ్ళి ఆ వెళ్లే మార్గంలో ఇంద్రాదుల చేత స్వర్గలోకాదులతో పూజలు పొంది పరమపదంకు పెడతామని చెప్పుకుంటాం. ఏవైతే ఆయా సమయాల్లో అత్యంతానందాన్ని ఇచ్చే స్వర్గలోకాదులుగా కనపడ్డాయో అవన్నీ కూడా దుర్గతి, నరకంలా కనిపిస్తాయటండి. అది భారతంలో కూడా ఇదే మాటని చెప్తారు. ఏతే వై నిరయాస్తాత స్థానస్య పరమాత్మనః, పరమాత్మనః స్థానస్య పరమపదానికి ఏతే వై నిరయాః, ఈ స్వర్గాది లోకాలన్నీ కూడా నిరయము, నరకము వంటివే అని అంటారు. తర్వాత యదేవ సూతి, అది ఆయనతో మనకి అందమైనటువంటి సాయుజ్యస్య యదేవ సూతి, చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. ఇక్కడ సాయుజ్యము అంటే మోక్షములో ఒక రకం. మనకి మోక్షాలు 4 రకాలు ఉన్నాయి. సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుజ్యం. అదే చెప్తారు, సాలోక్యం చాపి సారూప్యం సామీప్యం చ తతఃపరం సాయుజ్యమితి ముక్తిస్తు ప్రోక్త విద్భిః చతుర్విధ. 4 విధాలుగా చెప్పబడింది. అయితే మరి మీరు సాయుజ్యం అన్నారు, ఆ మిగిలిన 3 ఎలా అందులోకి వస్తాయండి అంటే, ఒక 1000 అనగానే అందులో ఎన్నో వందలు ఎలాగైతే దాగి ఉన్నాయో, ఒక సాయుజ్యం అనగానే అందులో మిగిలిన 3 కూడా అలాగే దాగి ఉన్నాయి. సయుక్కు అసలు ఆ పదంలోనే ఉందండి విశేషమైన అర్థం. పరమాత్మ ముక్తాత్మ ఇద్దరూ కలిసి భోక్తలుగా ఉన్నటువంటిది దాన్ని సాయుజ్యము అని అంటారు. ఇక్కడ భోక్తృత్వంలో భేదం లేదు, ఆయన ఆనందిస్తూ ఉంటాడు, వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు. కానీ గుణాలకి మాత్రం అధిష్టాన దైవంగా పరమాత్మనే చెప్పాలి. జగత్ సృష్టి కారణత్వాది గుణాలన్నీ ఆయనకు మాత్రమే చెల్లుతాయి అని. తత్ర గత్వా పునర్నేమం లోకం ఆయాంతి అంటుంది భారతం అరణ్య పర్వం. ఒక్కసారి అక్కడికి వెళ్ళామంటే మళ్ళీ ఈ లోకంలోకి రావడం అనేది ఉండనే ఉండదు. ఒండోళియాల్ తిరుమగళం నీయుమే నిలామిర్ప అంటారు నమ్మాళ్వార్లు తిరువాయిమొళిలో. అమ్మతో కూడి నువ్వు విహరించేటువంటి అద్భుతమైనటువంటి స్థలం అయ్యా అదే అని అంటారనమాట. అందువల్ల సాయుజ్యస్య యదేవ సూతి సాయుజ్వముజ్వలముసంతి యదా పరోక్ష్యం, వైకుంఠ స్తవంలో వాళ్ళ నాన్నగారు అన్నటువంటి మాట. ఈ మాటలన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాళ్ళ నాన్నగారు ఏ ఏ సమాస భరితాలుగా శ్లోకాలు రాశారో ఆ పదాలను తీసుకొచ్చి అంత సంక్షిప్తపరచి అందించడం అనేది ఒక మహా మేధావికి గాని సాధ్యం కానటువంటి విషయం అన్నమాట. అంతా ఎందుకండి అంటూ ఏడో విషయం అంటారు. అథవా యద్దుర్గ్రహం మద్గిరాం. అసలు విశేషం చెప్తా వినండి. నా మీద ఇంత కటాక్షం అమ్మ చూపిస్తోందా, అలాంటి నాకు కూడా ఆ పరమపదాన్ని వర్ణించడం మద్గిరాం దుర్గ్రహం, నాకు అసలు అందనటువంటిది, అంత అద్భుతమైనటువంటిది. అలాంటి స్థానాన్ని తద్విష్ణోః పరమం పదం, దానికే విష్ణువు యొక్క పరమపదం అని పేరు. దీన్ని వైకుంఠం అని కూడా అంటామండి. వైకుంఠము అంటే వికుంఠత చెందనిది, అంటే ఏ మాత్రము కూడా చివర పగిలిపోవడాలు అనేటువంటిది, అంటే చెల్లా చెదరడం అనేటువంటిది లేని దానిని వైకుంఠము అంటారు. వికుంఠత చెందనటువంటి ప్రదేశముగా ఉందే అలాంటిది తవ కృతే మాతః ఇక్కడుందండి అంతా కూడా. అమ్మా తల్లి, ఇదంతా కూడా నీ కోసమని చేసినటువంటిదే అది చెప్పడం అన్నమాట ఇందులో తాత్పర్యము అని. నీ కొరకే ఉంది అని సమామ్నా శిశు, వేదాలు చదివిన మహాపండితులందరూ చెప్తున్నారమ్మా. అంటే ఇందులో ఎన్ని విషయాలు చెప్పారు చూడండి. యద్దూరే మనసః అవాంగ్మానస గోచరం, మనస్సుకి మాటకి అందనిది. యదేవ తమసః పారే, ఈ తమస్సుకంతటికి రజస్తమో గుణాలు లేని సాత్విక ప్రకృతితో నిండినటువంటి కోటి సూర్యాగ్ని సంకాసమైనటువంటి ప్రకాశవంతమైన దేశము. యత్ అతి అద్భుతం, ఏదైతే మాటలకి అందనిదో ఆశ్చర్య గుణావహమైనదో దానికి అద్భుతమైనది పేరు. యత్ కాలాదపచేళిమం, కాల ప్రకారం అన్ని మార్పులు చెందుతూ ఉంటాయండి. కాలంకో స్వరూపం ఉంది, షడ్భావ వికారాలను కలిగిస్తూ ఉంటుంది. కానీ దీనికి కాలమే లేదు, ఇంకా దానివల్ల వికారం అనేటువంటిది ఉండదు, ఎప్పుడూ అలాగే ఉంటుంది పరమపదము. సురపురీ యద్గచ్చతో దుర్గతి, వెళ్ళేటప్పుడు ఆనందం అనిపించినటువంటి ఇంద్రాది స్వర్గలోకాదులు కూడా పరమపదంకి వెళ్ళిపోయిన తర్వాత అయ్యయ్యో ఇన్ని నరకాలా అని అనిపిస్తాయట. సాయుజ్యస్య యదేవ సూతి, ఇంకా సాయుజ్య ముక్తికి అదే పుట్టిన ఇల్లు, అక్కడే మూలము అని. తురుంబుం ఎజుందాడి అడిమయ్యిలే మెండల్లదు నెర్క అది నెర్క వండాద పడి అంటారు ఈడులో వ్యాఖ్యానంలో తిరువాయ్మొళిలో. గడ్డి కూడా అక్కడ మొలిచిందంటే కైంకర్యం చేయడమే. కైంకర్యమే ప్రధాన స్వరూపంగా సాగేటువంటి పరమ పవిత్ర స్థలమండి అది, దివ్యస్థలమండి. అథవా యద్దుర్గ్రహం మద్గిరాం, నా మాటలకి అందనిదండి. మత్తని ఎందుకన్నారండి? నేను అమ్మా రంగనాథ స్వాముల యొక్క పుత్రుడనైనటువంటి నా మాటలకి కూడా అందనటువంటిది పరమ పవిత్రమైన పరమపదము. తద్విష్ణో పరమం పదం. ఇది యాజ్ it ఈస్గా మనకి అలాగా ఉపనిషత్ వాక్యాన్ని తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః, ఆ పదాలని ఎలాగ శ్లోక గతాలుగా ఎంత అందంగా సమకూర్చారో చూడండి. అది తవ కృతే నీ కొరకే ఉందని మాతః సమామ్నా శిశు పఠిస్తున్నారు, అంటున్నారు, చెప్తున్నారు అని. అంటే అత్యర్కానలదీప్తం తత్స్థానం విష్ణోః మహాత్మనః స్వయైవ ప్రభయా రాజన్ దుష్ప్రేక్ష్యం దేవదానవైః అని చెప్పినట్లుగా అత్యద్భుతమైన కాంతివంతమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి పరమపదము కూడా తల్లి అది నీకోసమే పరమాత్మ చేశాడు. అయితే ఒక చక్కటి చమత్కారం, లీలా విభూతిని ఈ సృష్టిని నీ ఆట కోసం చేశాడు, నిత్య విభూతిని నీ భోగ్యత కోసం, అనుభవం కోసం, నీతో కలిసి ఆనందంగా అనుభవించడం కోసం చేశాడు అనేటువంటి విషయాన్ని మనకి ఒక అరటి పండు ఒలిచి పెట్టినట్లుగా అనిపిస్తుంది. ఇది ఒక భారతంలో కానీ, ఒక భాగవతంలో కానీ, ఒక నమ్మాళ్వార్ల యొక్క మూలంలో కానీ, లేక ఒక నంబిళ్ళయ్య గారి యొక్క ఈడు వ్యాఖ్యానంలో కానీ, ఎక్కడ చూడండి ఎక్కడ చూడండి వాటన్నిటినీ తీసుకుని వచ్చి చక్కటి విశేషమైనటువంటి అర్థాన్ని చెప్తూ, నాయన పరమపదం అంటే ఇంత ఆనందభరితమైనది, అక్కడికి వెళ్ళడానికి నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, అయ్యో నేను ఆనందం అనుభవించవలసి వచ్చిందని ఏడ్చేవాడు సృష్టిలో ఉండడు. కాబట్టి పరమపదం వెళ్ళడం అనేటువంటిది నీ భాగ్యం వల్ల లభిస్తోంది అనేటువంటి విషయాన్ని చెప్పడానికి పరమపద వైభవాన్ని మనకి ఇవాళ భట్టర్ వారు చాలా అందమైనటువంటి శ్లోకం. మిగిలిన శ్లోకాల్లో కొంచెం గాంభీర్యము, ఒత్తిడి, పదాల నిబిడత్వం అన్నీ ఉంటాయి. ఇందులో చక్కగా ఒక్కొక్క విషయాన్ని అందిస్తున్నట్లుగా మన భాగ్యవశం చేత అందించారు. మరి ఆ పరమపదమే, ఆ వైకుంఠధామమే ఎలాంటిదో మనం ఇప్పుడు ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ.
వైకుంఠే తు పరే లోకే శ్రియా సార్ధం జగత్పతిః
ఆస్తే విష్ణుః అచింత్యాత్మా భక్తైః భాగవతైః సహ.
శ్రీవైకుంఠములో శ్రీ సహితుడైన స్వామి భాగవతోత్తములతో విరాజిల్లులే. మహిమాన్విత పరమ పదము మానిని నీదయతో స్వామి సొంతమాయ తల్లి అత్యద్భుతమే. శ్రీవైకుంఠములో శ్రీ సహితుడైన స్వామి భాగవతోత్తములతో విరాజిల్లులే.
త్రిపాద్విభూతి వైభవమది చాట శక్యమే.
త్రిపాద్విభూతి వైభవమది చాట శక్యమే.
అది మనస్సుకే అందనిదే మహాభోగ్యమే.
అది మనస్సుకే అందనిదే మహాభోగ్యమే.
రజస్తమస్సులే లేని సత్వోన్నత దేశమే.
రజస్తమస్సులే లేని సత్వోన్నత దేశమే.
తమ ప్రకృతి కావల విరాజమానమే.
తమః ప్రకృతి కావల విరాజమానమే.
న కాలః తత్ర వై ప్రభుః.
శ్రీవైకుంఠములో శ్రీ సహితుడైన స్వామి భాగవతోత్తములతో విరాజిల్లులే.
కాలమన్నదే చేరని కమనీయ దేశమే.
కాలమన్నదే చేరని కమనీయ దేశమే.
స్వర్గాదులే నరక ప్రాయమనిపించు దేశమే.
స్వర్గాదులే నరక ప్రాయమనిపించు దేశమే.
సామీప్య సారూప్య సాలోక సాయుజ్య.
సామీప్య సారూప్య సాలోక్య సాయుజ్య.
ముక్తిలోనత్యుత్తమ సాయుజ్యమే.
ముక్తిలోనత్యుత్తమ సాయుజ్యమే.
ముక్తిధామమే వైకుంఠధామమే.
ముక్తిధామమే వైకుంఠధామమే. ముక్తిధామమే వైకుంఠధామమే. ముక్తిధామమే వైకుంఠధామమే.